హాయ్ వ్యూవర్స్, గొడవలు ఏ ఇంట్లో ఉండవు చెప్పండి? అన్ని ఇళ్లలో సహజంగా ఉంటాయి. చిన్న ఇంటి కానించి డబ్బున్నవాడు, కోటీశ్వరుడు, మిలీనియర్, బిలీనియర్, ఎవరింట్లో అయినా గొడవలు కామన్గా ఉంటాయి. మరి పేరు ప్రఖ్యాతులు ఉన్న వారి ఇంట్లో గొడవలంటే మీడియా వారికి, యూట్యూబర్స్కి ఇది ఒక 10 నుంచి 15 రోజులు ఆహారం అయిపోతుంది. దాన్ని అన్ని రకాలుగా వండి, అన్ని వెరైటీస్ చేసేసి, అన్ని రకాలుగా యూట్యూబ్లో అప్లోడ్ చేయడము, లేదంటే టీవీ ఛానల్ వారు అన్ని రకాల కథనాలు అల్లేసి ఇలా జరిగిందంట, అలా జరిగిందంట, అసలు నిజాలు చెప్పరు కానీ లేనిపోయినట్టన్నీ చెప్పేసి తమ్మునేలు పెట్టేసి ఏదో చేసేస్తూ ఉంటారు. అలా సంపాదించుకుంటూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వాస్తవానికి జరిగింది ఏదో మోహన్ బాబు ఇంటి వ్యవహారంలో తప్పు ఎవరిది తెలుసుకుంటే, మొట్టమొదట మోహన్ బాబు ఇంట్లో పెద్ద గొడవలు జరిగాయంట, కొట్టుకున్నారంట అని ముందు న్యూస్ బయటకు వచ్చింది. పాపం యూట్యూబ్ వాళ్ళంతా కష్టపడి ఏదేదో వాళ్ళు ఊహకు అందిన కొన్ని కథనాలు అల్లేసి ఆమెను వీడియో అప్లోడ్ చేసి ఫుల్ తమ్మునైల్స్ పెట్టేశారు. కొద్దిసేపటికే ఈ గొడవలు ఏంటివి లేవు, ఇన్ని రూమర్స్ అని న్యూస్ బయటకు రావడంతో పాపం యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వారంతా వీడియోలన్నీ డిలీట్ చేసుకున్నారు. ఎందుకంటే మోహన్ బాబు ఫ్యామిలీతో పెట్టుకుంటే ఆ సమస్య విషయం కాదు, అది చాలా కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో చాలామంది అంటే చిన్న చితక యూట్యూబర్స్ కాదు కానీ కాస్త పెద్ద పెద్ద యూట్యూబర్స్ భయపడిపోయి వీడియోస్ అన్ని డిలీట్ చేసేసారు. వాస్తవానికి చెప్పాలంటే వాస్తవానికి మోహన్ బాబు గారికి మంచు మనోజ్, మంచు లక్ష్మి చిన్న భార్య పిల్లలు, విష్ణు మాత్రం పెద్ద భార్య కొడుకు అన్నమాట. వీళ్ళిద్దరికీ ఆస్తి పంపకాల్లో తేడాలు జరిగాయని పక్షపాత ధోరణి చూపించారనేది మంచు మనోజ్ వాదన. అంతా మంచు విష్ణు పేరుతోనే ఎక్కువ ఆస్తి వెళ్ళిపోయిందనేది ఆయన గట్టి వాదన అనమాట. 2 సంవత్సరాల క్రితం మంచు మనోజ్ గారు భూమా నాగిరెడ్డి రెండవ కుమార్తె, చిన్న కుమార్తె భూమా మౌనికను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి కూడా జరిగి ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. ఈ పెళ్లి మోహన్ బాబు గారి ఫ్యామిలీలో ఎవ్వరికి ఇష్టం లేదనమాట. కానీ ఆల్రెడీ మంచు మనోజ్కి కూడా పెళ్ళి అయిపోయి, అవి డైవర్స్ కూడా అయిపోయి ఆ అమ్మాయి వెళ్ళిపోయిందనమాట. సో ఇంకేం చేసేది లేక వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోయారు. ఇష్టమని చెప్పలేదు, ఆ ఇష్టంగానే ఆ పెళ్ళికి యాక్సెప్ట్ చేసినట్టు తెలుస్తుంది. తర్వాత చిన్న చితక గొడవలు జరగడం స్టార్ట్ అయ్యాయి. అవి ఎప్పుడు జరిగిన 2 సంవత్సరాల క్రితమే మంచు మనోజ్ గారు మా అన్న నన్ను కొట్టడానికి వస్తున్నాడు, మా వాళ్ళందరినీ కొట్టేస్తున్నాడని ఒక వీడియో కూడా చేసి ఆన్లైన్లో పెట్టాడు. అది చాలా వైరల్ కూడా అయింది. వెంటనే దాన్ని డిలీట్ కూడా చేశాడు. జరిగిన విషయం ఏంటంటే, భూమా మౌనికాని పెళ్లి చేసుకున్న తర్వాత భూమా మౌనిక అనుచరులు, బంధువులు తరచూ ఇంటికి రావడం జరుగుతూ ఉండేది. ఎవరైనా చుట్టాలు వస్తే తిన్నామా, పడుకున్నామా, పొద్దున్నే పెట్టే బేడ సర్దుకుని వెళ్ళిపోదామా అనేటట్టు ఉండాలి. కానీ కొద్దిమంది ఇది అవకాశంగా భావించి ఈ భూమా మౌనిక బంధువులు ఈ ఆస్తి వివరాలు ఆరాధీయడము, ఎక్కడెక్కడ ఎన్ని ఆస్తులు ఉన్నాయని ఇలాంటివి ఎన్ని చర్చలు జరుగుతూ ఉండటము, ఈ విషయం మోహన్ బాబు, మంచు విష్ణు చెవుల దాకా వెళ్ళిందనమాట. చుట్టాలై ఉండి బంధువులండి ఏదో ఒక పూట తినాలి, మరో మరుసటి రోజు వెళ్ళిపోవాలి, అంతేగాని ఇక్కడే తిష్ట వేసి మా ఇంటి వాసాలే లెక్క పెడతారంటూ మంచు విష్ణు కూడా వాళ్ళపైన అటాక్ చేయబోయాడు. ఆ విషయంగానే మంచు మనోజ్ గారు మా వాళ్ళని కొట్టబోతున్నాడు మంచు విష్ణు అని వీడియో చేయడం జరిగింది. అది రెండు తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారు ఈ గొడవలన్నింటినీ సద్దుమణిగించి మనది రిప్యూటెడ్ ఫ్యామిలీ బాబు, ఇలాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవాలని ఆ రోజు పంచాయతీ చేసి అది అక్కడే సమస్య వేడి చేశారు. మళ్ళీ ఈరోజు నిన్న న్యూస్ రావడం మొదలుపెట్టింది, మంచు మనోజ్ని మోహన్ బాబు గారు కొట్టారట అని. జరిగిన విషయం ఏంటంటే, మంచు మనోజ్ గారు ఇప్పుడున్న విద్యానికేతన్ ఆస్తుల్లో వీళ్ళకి రెవెన్యూ వచ్చేదంతా ఈ విద్యానికేతన్ స్కూల్ నుండే అనమాట. వాటిల్లో వాటాలు పంచండి అని మోహన్ బాబు గారిని అడిగాడట. మోహన్ బాబు గారు ఇప్పుడు వాటాలు పంచితే మీ ముందు భార్య డైవర్స్ అయిన భార్యకు కూడా ఆమెకు కూడా వాటా ఇవ్వాల్సి వస్తుంది కదా, ఇవ్వాలి కదా అని అడిగాడట. దాంతో మంచు మనోజ్ ఆవేశంతో రగిలిపోయి ఆ అమ్మాయికి వాటా ఇవ్వడానికి ససేమిరని ఒప్పుకొని అమ్మాయికి ఒక్క రూపాయి చిల్లుగా కూడా ఇచ్చేది లేదని గట్టిగా చెప్పాడట. దీంతో ఇద్దరి మధ్య వాదోపవాదాలు పెరిగి వెంటనే మోహన్ బాబుకి మంచు మనోజు దగ్గర క్లోజ్ అయ్యారు. ఇద్దరు పెద్ద గొడవగా చేసుకున్నాడు. దాంతో వెంటనే ఏదో జరగబోతుందని మంచు మోహన్ బాబు గారు అనుచరులు, బౌన్సర్స్ చెప్పొచ్చు, లేకపోతే వాళ్ళ అనుచరులు బంధువులు ఎవరు ఆయన వద్ద ఉంటారు కదా, వీళ్ళందరూ కలుసుకొని మంచు మనోజ్ని పక్కకు తోసేసి ఏదో దాడి చేసినట్టు జరిగింది తెలిసింది. దీంతో మంచు మనోజ్ గారి భార్య మంచు మౌనిక కూడా మనోజ్ని రక్షించే ప్రయత్నంలో ఆమె పైన కూడా దాడి జరిగినట్టు తెలుస్తుంది. ఇలా ఏదో ఒక పెద్ద దాడి జరిగిందని తెలుస్తుంది. ముందు బయటకు వచ్చి తర్వాత కాదని చెప్పడంతో తర్వాత మంచు మనోజ్ గారు ఒక హాస్పిటల్ కుంటుకుంటూ మెడ దగ్గర గాయము ఇలాంటి గాయాలతో ఒక హాస్పిటల్ మల్టీ ఇంజురీస్తో హాస్పిటల్ రావడం జరిగింది. దీన్ని మెడికో కేసుగా పరిగణించి హాస్పిటల్ వాళ్ళు ముందు పోలీసు వారికి తెలియజేయడం జరిగిందంట. ఆ గొడవ జరిగిన రోజే ఇల్లు డయల్ 100కి ఫోన్ చేశారు. ఈ విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ మంచు మనోజ్ గారు మోహన్ బాబు గారు ఫోన్ చేసి ఒకరిపైన ఒకరు చెప్పుకున్నాడు. నా కొడుకు నా పైన దాడి చేస్తున్నా అంటే మంచు మనోజ్ మా నాన్న నా పైన దాడి చేస్తున్నాడు ఇద్దరు చెప్పుకున్నారు. పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈయనంటే ఈయనే, ఈయనంటే ఈయనే, మీ ఈయన దాడి చేశాడు, ఈయన దాడి చేశాడు, ఇద్దరు ఒకరిపైన ఒకరిపై చెప్పుకుంటామంటే అప్పుడు పోలీసులు ఏం చేశారంటే, మీరు నేరుగా స్టేషన్కి వచ్చి రాతపూర్వకంగా పిటిషన్ వేయండి, ఇవ్వండి, తర్వాత మీ కేసు నమోదు చేస్తామని చెప్తే తర్వాత ఏమైందో వాళ్ళు మానుకున్నారు. ఇది మా కుటుంబ విషయము, మేమే చూసుకుంటామంటే పోలీసు వారు వెనక్కి రావడం జరిగింది. తర్వాత మంచు మనోజ్ కుంటుకుంటూ ఇంజూరీస్తో హాస్పిటల్కి రావడం, ఇది మెడికో కేసుగా పరిగణించి వాళ్ళు పోలీసు వారికి చెప్పడము జరిగింది. తర్వాత మంచు మనోజ్కి ఎక్స్రేలు అయినా చూపించారు. పెద్ద గాయాలు ఏమైనా జరిగాయంటే పెద్ద గాయాలు ఏం జరగలేదంట. చాలా స్మాల్ ఇంజురీస్ నెక్ దగ్గర, కాలు దగ్గర, ఇంకొక చోట ఎక్కడో జరిగాయంటే పెద్ద ప్రమాదకరమైన ఇంజురీస్ ఏం జరగలేదు. అందుచేత మళ్ళీ కేసులు ఎందుకు అనుకున్నారు ఏమో, మళ్ళీ ఆ గంట జరిగిపోయింది. తర్వాత ఆపేసుకున్నారు. మళ్ళీ జస్ట్ 1 అవర్ క్రితం మంచు మోహన్ బాబు గారు, మంచు మనోజ్ గారు పోలీస్ స్టేషన్లో ఇరువురు పైన కేసులు పెట్టుకున్నాడు. మా నాన్న నుండి ప్రాణహాని ఉందని మంచు మనోజ్ ఒక కేసు వేశాడు. మంచు మోహన్ బాబు కూడా మా కొడుకు మంచు మనోజ్ నుండి నాకు ప్రాణహాని ఉందని ఆయన కూడా కేసు వేశాడు. వాస్తవానికి చెప్పాలంటే ఆస్తు విషయమే ఈ మొత్తం గొడవ కారణము. అసలు ఆస్తుకి నిజంగా మంచు మనోజ్ హక్కుదారుడా అంటే యాక్చువల్గా చెప్పాలంటే మంచు మనోజ్కి మోహన్ బాబు గారి ఆస్తులపైన ఎటువంటి సంబంధం లేదు. విద్యానికేతన్ స్కూల్స్ ఇవన్నీ, ఇల్లులు ఇవన్నీ కూడా మోహన్ బాబు గారు తను సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కష్టపడి సంపాదించి కట్టుకున్న ఆస్తులు అనమాట ఇవన్నీ. తాతగారి ఆస్తి అయితే మంచు మనోజ్ గారికి వచ్చుండేది. ఇది నాన్నగారి ఆస్తి. అంటే ఆయన ముందు నుంచే పూర్ ఫ్యామిలీ నుండి వచ్చి కష్టపడి సంపాదించుకునేది ఆయన సొంత ఆస్తి కాబట్టి ఆయనకి ఇవ్వాలా వద్దనేది ఆయన ఇష్టప్రకారం జరుగుతుంది. కానీ మంచు మనోజ్ గట్టిగా అడిగే హక్కు లేదనమాట. మళ్ళీ మంచు మనోజ్కు పుట్టిన బిడ్డలకు మాత్రం హక్కు ఉంటుందన్నమాట. అలా తాతగారి ఆస్తిలో హక్కు ఉంటుంది. ఇది కేవలం మోహన్ బాబు గారి ఆస్తి కాబట్టి దీంట్లో హక్కు అనేది ఉండదు మంచు మనోజ్ గారికి. సో జస్ట్ 1 అవర్ క్రితమే మంచు మనోజ్ గారు, మంచు మోహన్ బాబు ఒకరిపైన ఒకరు పరస్పర ఫిర్యాదులు పోలీస్ స్టేషన్లో చేసుకున్నారు. మా నాన్నగారి నుండి నాకు ప్రాణహాని ఉందని మంచు మనోజ్ కుమారు, మంచు మనోజ్ నుండి నాకు ప్రాణహాని ఉందని మంచు మోహన్ బాబు గారు ఇరువురు కేసులు పెట్టుకోవడం జరిగింది. దీనిపైన దర్యాప్తు కూడా చేస్తున్నారు. సో ఇదండి ఈ రోజు వరకు సంగతులు. రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా విషయాలు కూడా తెలుసుకుందాం. సో వీడియో ఖచ్చితంగా అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.